భారాస ప్రభుత్వం హయాంలో సీతారామ ప్రాజెక్టు నిర్మాణం 90% పూర్తి చేశామనడం హాస్యాస్పదమని మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి మండిపడ్డారు. 19,000 కోట్ల అంచనా వ్యయమున్న ప్రాజెక్టుకు 7,436 కోట్లు చేస్తే 90% ఎలా పూర్తవుతుందని ప్రశ్నించారు. కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టిన రాజీవ్ సాగర్, ఇందిరాసాగర్ ప్రాజెక్టులకు 1500 కోట్లు పెడితే 4 లక్షల ఎకరాల ఆయకట్టు వచ్చేదన్నారు. కానీ ప్రాజెక్టు పేర్లు మార్చి రీడిజైన్ పేరుతో ఖర్చు నాలుగింతలు చేశారని ఉత్తమ్ విమర్శించారు. ప్రాజెక్టుకు సీడబ్ల్యూసీ అనుమతి వచ్చిందని హరీశ్ రావు అబద్దాలు చెప్పారన్నారు. గత ప్రభుత్వం సాగునీటి ప్రాజెక్టులకు 1.81 లక్షల కోట్లు ఖర్చు చేస్తే నామమాత్రపు ఆయకట్టుకు సాగునీరిచ్చారన్నారు. కమిషన్ల కోసమే ముందుగా మోటార్లను బిగించారని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఆరోపించారు.
మీరు మొదలుపెట్టిన ప్రాజెక్ట్ అయినా సరే ఒక సదుద్దేశంతో గోదావరి నదీ జలాలు ఖమ్మం జిల్లాలో మరి చేరి ఒక 7 లక్షల ఎకరాల ఆయకట్టుకి నీరందాన్ని మేము ముందుకు పోతుంటే దాన్ని మళ్ళీ ఒక రకరకాలుగా మాట్లాడడం ఇది మరి ప్రజలందరూ గమనించాలని చెప్పి కోరుకుంటున్నాం. మేము చేసినాం, మేము చేసినాం అని చెప్పిన దానికి నేను మీకు 19,000 కోట్ల ప్రాజెక్టుకి వాళ్ళు దిగిపోయిన రోజు ఖర్చు పెట్టిన మొత్తం అమౌంట్ 7,436 కోట్లు. 39% ప్రాజెక్ట్ పూర్తి చేసిండ్రు. మేము ఆ ప్రాజెక్టు పూర్తి చేసి ఎల్లుండి ముఖ్యమంత్రి గారి ద్వారా పంప్ హౌజ్లు అన్నీ కూడా ఆన్ చేసి 2 ఏళ్లలో 15th August 2026కి ప్రాజెక్టు పూర్తి చేసి ఖమ్మం జిల్లాలో 7 లక్షల ఎకరాలకి ఆయకట్టుకి నీళ్లు ఇవ్వబోతున్నామని చెప్పి నేను మనవి చేస్తున్నాను. ఈ రోజు కూడా సిడబ్ల్యూసి ఫైనల్ పర్మిషన్ రాలేదు అంటే ఇంత అబద్ధాలు మాట్లాడితే ఎట్లా? మా కృషి వల్ల ఎస్ఆర్ఎల్ఐపికి 60 టీఎంసీలు ఇంకొక 10-15 రోజుల్లో కేటాయింపజేసి అప్రూవల్ రానున్నది.
మోటార్లు మేమే తీసుకొచ్చాం, మోటార్లు మేమే నట్లు బోల్ట్లు దగ్గరుండి బిగించాం, మోటార్లంతా రెడీ చేశామన్నారు. నిజంగా మీరే చేశారు. మోటార్లు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, రేవంత్ రెడ్డి గారు, శ్రీనివాస్ రెడ్డి గారు, తుమ్మల నాగేశ్వరరావు గారు బిగించామని మేమేం చెప్పుకోలే, మీరే బిగించారు. ఎందుకు బిగించారాయా మోటార్లు అంటే, మోటార్లు బిగిస్తే మీకు ఎక్కువ కమిషన్ వస్తుంది, మోటార్లు బిగిస్తే ఎక్కువ కమిషన్ వస్తుంది కాబట్టి మోటార్లు బిగించారు. మీకు ఎక్కడ లాభం ఎక్కువ వస్తుందో, ఎక్కడ కమిషన్లు ఎక్కువ వస్తుందో అది మీరు పని చేయటమే తప్ప ప్రజలకు ఉపయోగకరమైన పని చేయాలన్న చిత్తశుద్ధి మీలో లేదు. మీరు చెప్పిన దాంట్లోనే అర్థమవుతుంది. డ్రై రన్ చేస్తే 430 కోట్లు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కడితే దాంట్లో నుంచి మీకు రావాల్సింది రాదు కదా. దేంట్లో ఎక్కువ పర్సంటేజ్ వస్తుందో డెఫినెట్ గా మీరు దాని మీద ఫోకస్ పెట్టారు.